హుస్నాబాద్ పట్టణంలోని ఆరపల్లిలో ఇటీవల మరణించిన కాశబోయిన ప్రభాకర్ కుటుంబాన్ని మరియు అక్కన్నపేట మండల గోవర్ధనగిరి గ్రామానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్త భాష్యం రాజకుమార్ ఆకస్మిక మృతి పట్ల సంతాపాన్ని వ్యక్తం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ వారి కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. అదే గ్రామానికి చెందిన మహేందర్ అనారోగ్యానికి గురయ్యాడు. అతన్ని కూడా పరామర్శించారు. ఇక బూడాటిపల్లి గ్రామంలో ఇటీవల మరణించిన కొమరయ్య కుటుంబాన్ని పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు.
కొంచెం ఇన్ఫర్మేషన్ ఆయారా ఆయారా ఏం ఎక్కువ మాట్లాడకపోతుండే తెలుసు
అవునవును. అంతే. పిచ్చి అదే పిచ్చి.
తెలుసు అంతే.
మీద ఉంది నెక్స్ట్ వన్ మంత్ తర్వాత.
ఇక్కడ ఇక్కడ చర్మణం చేస్తారా ట్రాన్స్ప్లాంట్ హైదరాబాద్ దాని లిస్ట్ పెట్టేసారా?
హైదరాబాద్.
దాత కింద ఒకటి టీం ఉంటుంది అంతా.
ఉన్నాయి రిపోర్ట్స్ ఉన్నాయి.
అట్లా కాదు, ఒక్క నిమిషం, ఇది చారిత్రక మీరు ఇంతకుముందు ఏం చెప్పిండు?
ఎన్నో
ఎందుకు ఏం కారణం చెప్తాడు? ఏమన్నా నీకు తెలిసి ఏంది చెప్పు. ఏమైంది?
తల్లి ఆమె
మీకేమైనా చెప్పాడా పోయేటప్పుడు?
నాకేం తెలియదు తెలియదు సార్.
మమ్మీ.
నాకు నాకు నాతో ఫోన్ మాట్లాడిండు కానీ తను మంచి సంతోషంగానే మాట్లాడిండు నాతో. గురువారం రోజు నైట్ నాకు చేసి ఏ బాధ కొద్ది మాకు.
మామూలుగా నాలుగు తర్వాత వేరే అతనికి చెప్పాలన్నమాట హ్యాండ్ ఓవర్ చేయాలి. ఆ టైం వరకు ఆయన ఎప్పుడు చేస్తున్నారు.